నా పేరు సైదా నాయకు,
ఇంత పెద్ద ప్రదర్శన కానీ ఇంత పెద్ద సమావేశం కానీ మనం
ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట డిస్టిక్, మాది పెన్పహాడ్ మండలం, ధర్మాపురం నుంచి వచ్చాము.
ఎన్నడూ ఎవరు జరుపుకోవడం చూస్తున్నాం.
అసలు ఎందుకు ఇవాళ ఇక్కడ మహాసభ
తెలంగాణ ఉద్యమంలో
అంటే
నిర్వహించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది?
మనం ఉన్నాం, కానీ చరిత్రలో లేము.
మా లంబాడి జాతి హక్కుల అన్ని విధాలుగా అన్ని కులాలతో పాటు మా దాంట్లో కూడా ఇప్పుడు
తెలంగాణ ఉద్యమం కంటే ముందు హైదరాబాద్ సాయుధ పోరాటంలో మనం ఉన్నాం, కానీ మన చరిత్ర లేదు.
మన బ్రాహ్మణ్స్ లెక్క మాకు కూడా కావాలి.
భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నాం, కానీ మన చరిత్ర లేదు.
ఇది వాళ్ళకు పింఛన్ ఇస్తారు కదా, జీతాలతో పాటు పింఛను, అలాంటి ఇంకా మా తండాలకు ఏమైనా కావాలంటే గుళ్ళు కానీ సేవల సేన అలాంటి గుళ్ళు మాకు కట్టాలని అన్ని రంగాల్లో మేము అన్ని వాటాలు మాకు కూడా రావాలని మేము సంకల్పంతో ఈ ధర్నాకు ఈ సభకు వచ్చినాం
మనకు భాషకు లిపి లేదు. అది గోర్గోర్ భాష, ఏ షెడ్యూల్ పెట్టాం. కొట్లాడినాం. ఈ కులగణన చేసినప్పుడు ప్రభుత్వం కూడా మనం చేసిన డిమాండ్కు గౌరవించి ఆ కులగణనలో గోర్గొట్టి ప్రొటెక్షన్ ఏకైక ఆర్గనైజేషన్ సేవాలాల్ సేన తీసుకోవడం జరిగింది. అంటే మన భాషకు లిపి లేకపోవడంతో భారతదేశ స్వాతంత్రం కానించి,
సో గతంలో 10 సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రం,
మేడం.
భాష ఉద్యమం కానించి, నిరుద్యోగ ఉద్యమాలు కానించి, ఏ ఉద్యమం ఉన్నా మనం అందరం
ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది రాష్ట్రం సాధించుకొని, అయినా మీ హక్కులు సాధించుకోగలిగినరా మీరు?
ఇంకా కొన్ని సాధించగలి, ఇంకా కొన్ని ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా సాధించగలగాలి.
ఉన్నాం, కానీ మన చరిత్ర లేదు.
ఇంకా
ఇప్పుడు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మనకు తెలుసు అందరికీ,
సో మరి దానికోసం ఏం ప్రణాళిక చేసుకున్నారు ఈసారి?
ఈసారి మేము భారీ ఎత్తున చేస్తాం మేడం.
తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకు సంబంధించి ఎన్నో ఏళ్ళుగా మనం చేస్తున్న పోరాటం మా తండాలో మా రాజ్యం.
అన్ని సేవల సంఘంతో పాటు ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి. బాగానే మా హక్కులు మాకు కావాలని ఇంకా ప్రణాళిక గట్టి దృఢ సంకల్పంతో ఇక్కడ దాకా వచ్చాం మేడం మేము.
మా తండాలో మా రాజ్యం సాధన కొరకు నేను, నాతో పాటు మిత్ర బృందం, మీరందరూ చంద్రబాబు
సో రాజకీయ పరంగా లంబాడీల హక్కుల పరిస్థితి ఏంటన్న?
మాకు మేడం ఇంకా తక్కువనే చూస్తున్నారు.
నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కానించి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎన్వివి మాధవరెడ్డి గారు ఉండే ఫస్ట్.
ఇంకా ఈ మా కులాలకు కానీ ఇంకా వెనకబడ్డ ఇంకా అట్నే ఉన్నారు. ఇంకా మెరుగైన ప్రభుత్వాలు కూడా మాకు ఆదుకోవాలని మేము సంకల్పంతో ఉన్నాం మేడం.
అక్కడి నుంచి మన డిమాండ్ మొదలైంది. అక్కడి నుంచి మాధవరెడ్డి గారు, గోసపల్లి
ఎవరైతే చూస్తారో వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది.
ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సేవాలాల్ సేన రాష్ట్ర మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది.
అదే విషయం చాలా రాష్ట్రాలలో జరిగింది, చూశారు.
సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు బుక్యా సంజీవ్ నాయక్ ఆధ్వర్యంలో పిలుపు మేరకు లంబాడీల ఆత్మగౌరవం సభ, ఇందులో సేవాలాల్ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది.
అందుగురించి ఈ బంజారా, లంబాడి, సంతాలి, సుబాని ఎన్నో పేర్లతోటి భారతదేశంలో ఉన్నారు. పదవులు, పద్నాలుగు కోట్ల
ఇందుకు బుక్యా సంజీవ్ నాయక్ ధన్యవాదాలన్నా మీకు.
మన జనాభా తలుచుకుంటే ఏ రాజ్యంలోనైనా రాజ్యాన్ని మార్చగలం.
ఇదే విధంగా స్టూడెంట్ యూనియన్స్ ఎస్ఎఫ్ఐ, ఏబీవీపీ ఎలా ఉందో అలానే మా వర్గంలో ఎస్విఎస్ సేవాలాల్ విద్యార్థి సేన ఆ విధంగా బలంగా పనిచేయాలని ఈరోజు నాకు నియమించడం జరిగింది.
ఆ సత్తా మాకు ఉంది. కానీ మేము వేచి చూస్తుంటాం, మీరు ముందుకు వెళ్ళండి, మేము ఉంటాం, ఆప్ చలో ఆప్ చలో.
నా మీద నమ్మకం ఉంచి ఈరోజు నియమించినందుకు ధన్యవాదాలు.
ఏది మన నవాబుల్లాగా మీరు ముందుకు వెళ్ళండి, ఎవరు ముందుకు వెళ్ళండి, ముందుకు లేని వాడు మమ్మల్ని ఎవరు.
మా రాష్ట్ర కమిటీకి, జాతీయ కమిటీకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.